ఎవరు బోధాలు చెప్పారు కదంతా కూడా
గురుగారి పాటలు గుర్తుగా చేస్తున్నామండి.
గురువు గారి పాదం చేసుకున్నాం. అబ్బాయి ఇప్పుడు చెప్పవు కదా అనగా ఆదిజలం ముడదల అనగా ఈ ఈ బొమ్మాలే గర్భములో ఎవరా పోటారు?
ఒక ఆది పొడిగాలు పాడాలి.
నూనె నూనె కాకడద నూనె నాయన కింద భూమి లేక
నూరండి. ఆ పైన ఆకాశము లేదండి, ఒక నీరు బుగ్గలా ఉండిపోయింది.
ఈ లోకమంతా కూడా అటువంటి టైంలో వెయ్యి చేతులతో శంకు చక్రముతో పది చేతులతో ఒక ఆద్యత పడిందంట.
ఆ ఓ చెట్టు పుట్టింది, ఒక ఆజెట్ట పుట్టింది, చెట్టు పుట్టింది.
ఈ ఆద్యత పడాలంట అరవై తల మీద తిరుగుతాను తిరుగుతాను ఉన్నది.
ఆ
అందరికందరికి పద్దెనిమిది వందల రోజు వచ్చిందట. ఈ ఆద్యత తినడానికి ఉండడానికి తినడానికి తినలేక ఈ గుర్ర కదా దేవుడు గుడి కాటిందా, ఎర్ర కదా దేవుడు తుమ్మే కాటిందా. కుర్రాక తీసుకుని ఎర్రక తీసుకుని సందమామో బంధువుల తల్లి అడుగుతున్నదిరా.
గూడుగా కట్టుకుంది, దండుగా కట్టుకుంది,
ఆ సందమాము అనగా అనగా ఆరు మాసాలు అలా అనగనగా అడిగినప్పటికీ తల్లిగారు ఈ పొలాన్ని కొట్టు గురువు పెట్టు కథగా గుడ్డు చల్లంగా పెట్టిందా.
ఆరు మాసాలు అడిగింది.
పొన్నానికో గుడ్డు, సౌతుగా గుడ్డు, అమాదిగా గుడ్డు కోడెలాగెడుతుంది.
పెట్టింది, పెట్టింది, ఆటగా పెట్టింది. అదే మాదిరిగా మూడు గుడ్లు పెడతా ఉంది.
మూడు గుడ్లు పెట్టుకుని మూడు గోతుల మీద ఇతర గోతులున్నారు. మూడు గోతుల మీద ఇతర నిద్రపోతున్నది. అలా అనగనగా అరే బాబా వదిలి కొట్టు గారుతోని గారే కొట్టు ఏమి జరిగిందా?
ఆరు మాసాలు అడిగింది.
మూడు ఊర్లో కూడా కోపం వచ్చి కింద పిల్లల్ని పై పిల్లల్ని అందులో సందమామ సూర్య చంద్రకాలం చేత కానీ రక్తాన్ని కూడా అరే నిన్ను మూడు గుళ్ళు పెట్టానా?
కాంతో చేసింది, భూమండలమైంది, ఆకాశమైంది, సూర్య చంద్రులు కాంచుకుందండి. ఆహా, ఓ ఎలపాలు చంద్రులు చుట్టించుకుంది. అదే ఒక గుడ్డ వృధాగా పోయింది.
ఇంకా రెండు గుడ్డలు కన్నా సరే అలాగని తల్లిగారు రామన చంద్రారు రెండు గుడ్డలు రాసి జరుగుతుందా?
రెండు గుడ్డలు ఉన్నాయి. ఆ చేత కాపాడుకోవాలి.
నా రామనార చంద్రారు మాత అలా రకనగా అరే పాప వదలు గుడ్డు గారు దాని జారే పోయే గుడ్డు ఏమి జరిగిందా?
ఆరు మాసాలు ఎదిగింది.
జారిపోయి కింద పడగానే అగ్గి గాలి నీరు పంచిపోతారని కూడా అరే నేను మూడు ఊళ్ళు పెట్టేనా?
ఓ రెండో గుడ్లో పుట్టించుకుంది. అదే రెండు గుడ్లు వృధాగా పోయాయి.
ఇక ఈ గుడ్డ ఎలాగైనా సరే అలాగే తల్లి గారు ఏం చేస్తున్నా?
ఒడ్డు గుడ్డు ఉండిపోయింది. ఆ కాపాడాలి. ఆ ఆ
నా వంట గొడ్డ మీదో అమ్మ నిద్రపోతున్నాడు అమ్మో, నిద్రపోతున్నాడు రబ్బాయి బాబా. అలా అనగనగా అడిగేటప్పటికి ఏమంటే ఓటురు ఎవరో ఓటురు ఒరే బ్రహ్మ వేచుడు గారు త్రిమూర్తులమ్మ.
ఆరు మాసాలు అడిగింది.
ఒక గుడిలో బ్రహ్మ విష్ణు శంకరుడు అలా ముగ్గురు త్రిమూర్తులు జన్మించారు గోయమ్మ.
విష్ణు శంకరుడు ఆ
అరే నా యొక్క గర్భవాసమున
ఆ ముగ్గురికి మాయలు పెంచారు.
నా ఒక గుడ్డులో ముగ్గురు త్రిమూర్తులు జన్మించారు.
అవును, తీర్చిదిద్ది పెద్దవాళ్ళు చెయ్యాలి.
ముగ్గురు కొడుకుల్ని పెంచాలి, పెద్ద చేయాలి.
అవును. ఆహా.
అలాగే ముగ్గురు కొడుకులు తల్లి గారి దగ్గరకు వచ్చి అమ్మ కన్నవాడ తల్లి పెంచేవేనువా నారాజులాగిస్తే ఊరుకుంటారా?
ఆ ఆ
అలా రాజాలు మంచి పట్ల పోయమ్మా ఆ బ్రహ్మ పట్లాలు అమ్మ వెళ్ళిపోతున్నాడు అమ్మో, పారిపోతున్నాడు అమ్మా. నా కొండలే దాటింది, కోనలు దాటిందో, వానల దాటిందా భార్య. అలా బ్రహ్మాండ వాళ్ళ పేరు పెట్టింది, వైకుంఠ వాళ్ళ పేరు పెట్టింది, కైలాసం అని పేరు పెట్టింది.
ఆ బ్రహ్మదేవుడికి ఇచ్చింది, ఆ విష్ణుమతికి ఇచ్చింది, ఆ జగన్ జగన్కి ఇచ్చింది.
ముగ్గురికి
ముగ్గురు రాజ్యాల మధ్య పెట్టింది.
ముగ్గురికి రాజుల పేరు పెట్టిందట.
ఆ
అప్పుడు ముగ్గురికి ఏమన్నా పెట్టిన తర్వాత
ఏమన్నా మిగిలితే తినేవాడు మహాతల్లి దగ్గర లేక ఆ ఒడ్డు కట్టేసింది.
కానీ ముగ్గురు కొడుకులు తిన్నా తిన్నా ఒంటికి పడిన తల్లిగారు ఏ కామమా కామమా కామ కామమా రమయ్యా రతమా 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 నలు రతమా నలు కామో కామమా రతమో రతమా.
ఆ
అలాగనే ఊరు మీద కందిరిగేస్తుంది.
ఆహా, అవును.
తల్లి గారికి ఆలోచన కలిగిందట, అరే నాకు ఒక క్రమం తెచ్చాలంటే
ఓ ముగ్గురు కుటుంబాలు కల్పించారు.
ఈ బోలో బోలో గాని ఒక నన్ను వాడు పుట్టున్నా ఉంటే లేదంటే తుంచేవారు.
ఒక దేవలోకములో గాని ఒక జీవనంలో కూడా పెరుగున్న నా కామం తీర్చేవారు. ఆహా, అవును.
అయితే నేను ముగ్గురు తుమ్ముతో చూపించారు. ముగ్గురు దగ్గరికి వెళ్తే
ఎవరైనా నా కామం తప్పగా తీరుస్తారు.
కనకొడుకుల మర్చిపోయా ఆ బ్రహ్మ పాఠశాల వెళ్ళిపోతున్నది.
ఆహా,
అలా బ్రహ్మ వెళ్ళి బ్రహ్మదేవా కడ్డారణ విడలే పరోటాకార ఓయా బ్రహ్మ అరే బంగారాల దూరే కలియాలో ఒరే బ్రహ్మదేవా ఒరే కట్టరానా కొడుక తాను కట్టవయ్యో తాను కట్టవయ్యా నా కొడుక.
ఓయ్
ఒరే బ్రహ్మ నువ్వు నా మెడలో తలగట్టు, నాలో ఉన్న అమ్మా నీ మెడలో తలగట్టాలంటే అమ్మా నీ దగ్గర అమ్మా అదిగో నీ మెడలో తలగట్టాలంటే నాయన ఇలాంటి కొడుకు తల్లిగారు కామొచ్చి ఎండి పెట్టేసి ఎండ కొట్టిందా, బయట పెట్టేసి పక్కన కొట్టిందా.
ఓ ఒక పారేకంత సేకరించు రామాన్ తీర్చమంది. ఓయ్ నాకేం అభ్యంతరం లేదమ్మా. ఓయ్ నాకేం అభ్యంతరం లేదు, ఎలమే ఉండకూడదు. ఆ
అక్కడికక్కడే ఆ బ్రహ్మ గోబందు బూడిద చేసిందా. అక్కడక్కడ బ్రహ్మదేవుడు పూర్తి చేసింది కోయాల. బ్రహ్మదేవుడు పూర్తి చేసి తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారా?
వైకుంఠ పట్టణం ఎంతో ఉంది.
అరవై కూడా పట్నాలు వెళ్ళిపోతున్నారు, పడిపోతున్నారు. వైకుంఠ వెళ్ళిందట. వైకుంఠంలో భగవంతుడు చూశారు.
అవును.
అరే బ్రహ్మట్ల వెళ్ళిందా,
ఆ బ్రహ్మదేవుడు కళ్యాణం ఒప్పుకోలేదని పొడి చేసింది.
వైకుంఠం వెళ్ళిందా, నా దగ్గరకు వస్తుంది.
అవును, నన్ను కూడా పొడి చేస్తాది.
నేను కాదంటాను, నన్ను కాని పోడు చేసిందా?
నీ శిక్షణకు అర్థం లేకుండా పోతాది.
అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే అదిగో కైలాసములో
నాకేమభ్యంతరం లేదమ్మా. నా చిన్న తమ్ముడు శంకరుడు అన్నాడు, నీ దాహ తీరుతాడు.
నువ్వు వాడి దగ్గరికి వెళ్ళావనుకో, అలాగే నీ తల్లి దగ్గరికి వెళ్ళరా. అరే కైలాసం అంటారు రన్నా వెళ్తున్నారు రను. నా కైలాసం అంటారా రను వెళ్తున్నదే రను. నా కొండలు దాటురా రణ కొండలు దాటురు రనయో. నా వలవలు దాటురా రను ఊళ్ళో దాటురా రణ. నా సెలవు దాటురా రణ నా సెలగలు దాటురు రను. అలా కైలాసం వెళుతుందట. కైలాసంలో భగవంతుడు శంకరుడు చూశారు.
ఆహా,
అరే బ్రహ్మ పట్ల వెళ్ళిందా,
ఆ బ్రహ్మదేవుడి కళ్యాణానికి ఒప్పుకోలేదని పొడి చేసింది.
వైకుంఠ పట్ల వెళ్ళిందా,
ఆ నా చిన్నాన్నగారు నా దగ్గర పంపించాడు, నన్ను కూడా పొడి చేస్తాది.
నేను కాదంటానా, నన్ను కానపోటు చేసిందా?
నీ శిష్టానికి అర్థం లేకుండా పోతాది.
తల్లిగారి దగ్గరికి వెళ్ళా, అమ్మా ఈ నువ్వెందుకు వచ్చేవే మాయమ్మ, నువ్వెందుకు వచ్చావా మాయమ్మ?
ఆ
ఒరే శంకర, నువ్వు నా మెడలో తలగట్టు.
నీ ఒక భార్య చేకరించవయ్యా, నాకేం అభ్యంతరం లేదమ్మా.
అమ్మా నీ మెడలో తలగట్టాలంటే నీ దగ్గర చూస్తే ఏమిటయ్యా అని అడిగింది.
మూడు మైళ్ళు కనపడతాయి. ఆహా, ఓయ్, ఒక దేవలోకములో గాని ఓ జీవన కూడా పెరగముందే ఆ నువ్వే పుట్టావే తల్లి.
అమ్మా ఈ భూలోకంలో గాని ఒక నన్ను వాడు పుట్టక ముందు ముందుగా అంటే సెలవైనప్పటికన్నా
ఆడవాళ్ళు నీ పురుడు మీద చాలా ఎక్కువమ్మా.
ఆడవారికి పురుడు వేలు చాలా ఎక్కువ. ఈ పురుడు ఎక్కడ బాబుగా తెలుసా?
ఆహా ఆహా, పాలదొంగలు దానం చేసి రావాలి.
ఏడేడు సముద్రాలు వస్తే
నీ మెల్లో తలగట్టి నా భార్య కింద దగ్గరస్తాను.
అమ్మా రెండు వేలు తెలుసా ఆడవారు, అది కూడా ఈ మైలు కూడా
ఓయ్, ఆ ఏ పుష్పత అవుతారు. నీ రెండో మేలులో తల్లి ఏడు వందల పది వందలు దానం చేసి రావాలి. నీ మెల్లో తలగట్టి నా భార్య కింద దగ్గర వస్తాను.
వస్తే
ఓయ్, ఆహా, ఓయ్, అది కూడా నీ మూడో మేలులో తల్లి.
బాబు మూడో మీటర్ అడిగింది. అమ్మా సిల్లుపదం కూడా సత్యపదం కూడా మైలే. ఈ మూడు మైలు
ఆ ఏడు వందల పది వందలు దానం చేసి రావాలి.
వస్తే
నీ మెల్లో తలగట్టి నా భార్య కింద దగ్గర వస్తాను.
ఆ వాళ్ళు గారు ఈ ఏడేడే సముద్రాల పాలసాంద్రాలు పాలసాంద్రాల పాలసాంద్రాలుగా పారిపోతుంది పారిపోతుంది.
నా ఒళ్ళ దాటిందా, నా జలక దాటిందా, జలకలు దాటిందో జలకలు దాటిందో. అలా వైకుంఠం వెళ్ళిపోతుంది.
ఆహా
వైకుంఠంలో భగవంతుడు ఆయన గంగాధులు పిలుతుంటున్నారు.
ఓహో
ఓయే గంగా, అదిగో చూసావా, నా తల్లిని గంగా నది తానానికి వస్తుంది.
అవునవును, స్నానం చేస్తాది.
మా అమ్మ వచ్చిన గంగా నదిలో స్నానంగానే చేసిందా?
ఆ గంగంతా కూడా పుట్ట బయలైపోతావు, దూరంగా పారిపో,
నువ్వు మా అమ్మకు దొరకకుండా ఆ మాటలు పడిన గంగాదేవేమో ఆదిశక్తి ఏమో గంగాదేవి కాపాడమంటే శంకరా చెన్నవయ్యన్నది.
వెనక్కి వెళ్ళిపోతుంది, ఎందుకు దగ్గరికి వెళ్తుంది, ఎక్కడ చోట కనపడతా లేదు, శరణమయ్యింది. ఆహా అవును, శరణమన్న కారణం ఏంటి?
శంకర్ వచ్చారు. పోయి గంగా కారణం నాకు కానుకన్నారు. నాయనా శంకర, మీ అమ్మ భూమికి ఆకాశానికి నీ కన్న తల్లి చూస్తే అలగలగల శంకరుడు అడు శివుడు రామ రామయుడు రామయుడు నా శివుడు రామ రామయుడు రామయుడు నా ఎల్లుడే గంగారి రామయుడు బట్టి ఉన్నాడు రామయ్యన వారు బట్టి ఉన్నాడు రామయ్యడు ఎట్టి ఉన్నాడు రామయ్యన యువతల గంగాలను చేయడం పట్టుకుని అలా జగడా పదంచారు పోయమ్మా.
ఆహా ఓ నాలుగు దాపుగా వచ్చేస్తుంది, నాకు చాలా భయం వస్తుంది ఆయన.
జగడ పంజన తల్లి వరదానం చేద్దామంటే మీరే దొరక ఈ అబ్బబ్బా ఓయమ్మ పడవాలేరమ్మ ఓయమ్మ నా బాధ పడబోతుంది ఓయమ్మ, ఈ ఆదేశ తేరా ఓయమ్మ, నా చింత పడిపోతుంది ఓయమ్మ, ఈ ఆదేశ తేరా ఓయమ్మ.
ఎక్కడ నీరు కాపాడతానేది.
ఆహా నా బాధ పడిపోతుంది ఓయమ్మ, ఈ ఆదేశ తేరా ఓయమ్మ. ఆ చేత బాధపడతాం, తల్లిని బాధ పెట్టకూడదు.
ఆ శంకరుడు చూస్తాడు, ఆ మరి పసుపు పుట్టగతులు దొరకకుండా పోతాయి.
అక్కడ కోనేరు చూపించారు.
ఆ ఆ లెక్క పెడతలాగుంది, పది ఎకరాల పాత గడిపెట్టలాగుంది, లోటు సరిపోవటం లేదు.
చూసి ఆచరణ చూసి దానం చేద్దామంటే ఆడవారైనా నమ్మకుండా బస్సు రసమే దానం చేస్తే
అదే మాదిరిగా మూడు దోశలు నెత్తి మీద శుద్ధి చేసుకుంది.
తలహార దానం చేసే శంకర్ దగ్గరకు వచ్చింది.
ఆహా.